హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఇంట్లోనే సింపుల్గా 5 నిమిషాల్లో రెడీ చేసుకునేది పెరుగు మీగడండి. పెరుగు మీద మీగడని వెన్నలాగా ఎలా చేసుకోవాలో మీకు చెప్తానండి. సింపుల్గా 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చేద్దామండి. హాయ్ అండి, ఇది పెరుగు మీద మీగడండి. పెరుగు తోడైగా వచ్చిన మీగడ 1 వీక్ నుంచి నిల్వ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వెన్న అనేది వస్తుందండి. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. తీసుకొని కొంచెం మీగడ అనేది వేసుకున్నాను. ఇలా కొంచెమే వేసుకోవాలండి. కొంచెం వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పడితే వస్తుందండి గడ్డగా. ఎక్కువ వాటర్ పోస్తే మజ్జిగలాగా అయిపోతుందండి. అలా కాకుండా కొంచెం వాటర్ పోసి పట్టుకోవాలండి. ఇప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఇలా మిగిలి ఉన్న మేగడను కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకున్నానండి. కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకుని మళ్ళీ పట్టాలండి. మిక్సీ పడదాం. మిగిలి ఉన్న మేగడను కూడా ఇలా మిక్సీ పట్టేసానండి. చూసారు కదండి. ఇలా మొత్తాన్ని ఒక గిన్నెలో వేసేసుకుందామండి. మనం మజ్జిగ అయితే చేయలేము కదండి. మజ్జిగ చలకంతో చేస్తే చాలాసేపు పట్టిద్ది. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈజీగా వచ్చేస్తుంది మేగడ అనేది ఇలా చేస్తే. చూసారు కదండి, ఇదిగో మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఈజీగా మేగడ అనేది వచ్చేసింది. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చలకంతో చేస్తే చాలా టైం పడుతుంది. అలా కాకుండా మిక్సీలో వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. కొంచెం వాటరే పోయాలండి, లేకపోతే మజ్జిగ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం పోసుకొని చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే 1 వీక్ నుంచి నిల్వ చేశానండి ఈ మేగడ్ని. నేనైతే ఇలానే చేస్తానండి, ఈజీగా అయిపోతుంది. ఈ వెన్నపూసని వేరే ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇలా నేను ఒక బౌల్లో పెట్టేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాసేసుకుందామండి. కాసుకుంటే నెయ్యి అయిపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా అండి, సింపుల్గా అయిపోతుంది. మనం మజ్జిగ కాంతో చేస్తే చాలా టైం పడుతుంది నెయ్యి అనేది రావడానికి. అలా కాకోకుండా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా చేసేసుకుంటే మేగడ అనేది వచ్చేస్తుందండి. ఈ మేగడ రెడీ అవ్వడానికి మనం వాటర్ పోస్ట్ చేసాం కదండి, అవి మజ్జిగ ఇలా అయినాయండి. ఈ మజ్జిగను కూడా యూస్ చేసుకోవచ్చు, మజ్జిగ చారు చేసుకోవచ్చు అండి. చాలా చిక్కగా ఉంటాయి, బాగుంటుంది. ఇందులో కొంచెం లైట్గా వెన్న కూడా ఉంది కదండి, చాలా చాలా బాగుంటాయి. ఇవి మజ్జిగ చారు చేసుకోకపోయినా పంచదార వేసుకొని తాగొచ్చండి, సాల్ట్ కూడా వేసుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది.
వీటిని కూడా యూస్ చేసుకోవచ్చండి ఈ రకంగా. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూసారు కదండి, ఈ వెన్న అనేది 5 నిమిషాల్లో ఇలా రెడీ అయిపోయింది. సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం పట్టుకోకుండా ఇలా సింపుల్గా. చూసారు కదండి, వెన్నపూస అనేది నెయ్యిలాగా రెడీ అయిపోయిందండి. ఇది మంచి స్మెల్ రావడానికి కొంచెం కరివేపాకు వేసానండి, కొంచెం మెంతులు కూడా వేసానండి. మంచి స్మెల్, నెయ్యి అనేది మంచి స్మెల్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది.
ఇలా కొంచెం వాటర్ అనేది ఇలా జల్లానండి మంచి స్మెల్ రావడానికి. ఫైనల్గా మూత అయితే పెట్టేసుకున్నానండి. రెడీ అయిపోయిందండి నెయ్యి. చూసారు కదండి, ఇలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you all.